ఆడపిల్ల ఇంతకు ముందు రోజుల్లో ఆడపిల్ల పుడితే తన ఆలనా పాలనా చూసుకోవాలి, బోలెడన్ని కట్నాలు కానుకలు ఇచ్చి పంపించాలి అని భయపడేవారు. కానీ ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఆడపిల్లలు మగవారికి ఏ మాత్రం తీసిపోవడం లేదు, అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. అయినా సరే భయపడాల్సి వస్తుంది. ఎందుకో తెలుసా? వాళ్ళని ఈ Samajam నుంచి కాపాడుకోలేక. అవును, రీసెంట్గా మహారాష్ట్రలో త్రీ ఇయర్స్ పాప విషయంలో ఒక ఘోరం జరిగింది. మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలీదు. మన తెలుగులో దీని గురించి పెద్దగా న్యూస్ కూడా రాలేదు. నాకెలా తెలిసింది అంటే అమ్ము నడిపిస్తుంది కదా అంజలి, వాళ్ళది మహారాష్ట్రనే, తను చెప్తే కానీ నాకు తెలియలేదు. త్రీ ఇయర్స్ పాప ఆడుకుంటుంటే ఒక చెత్త వెధవ చాక్లెట్ ఇచ్చి మాయమాటలు చెప్పి తర్వాతది నా నోటితో చెప్పలేను. అసలు Samajam ఎటుపోతుంది? ఇలాంటివి గతంలో ఎన్నో జరిగాయి, అయినా సరే ఎటువంటి మార్పు లేదు. ఇంకా తల్లిదండ్రులుగా మన వంతు మనం చేయాల్సింది మన పిల్లలకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ నేర్పించుకోవడం, అమ్మా నాన్న కాకుండా ఎవరైనా తినేవి ఇస్తే తీసుకోవద్దని చెప్పడం, ఏది ఉన్నా పేరెంట్స్కి వచ్చి చెప్పుకునేలాగా ట్రైన్ చేసుకోవాలి. ఏం చేస్తాం, చిన్న పెద్ద వావి వరుసలు లేకుండా పోతున్నారు. ఇలాంటి వెధవల్ని చెప్పుతో కొట్టినా కూడా సిగ్గురాదు, బ్రతుకుండగానే అడ్డంగా చేర్చాలి. ఇదంతా జరిగింది ఒక మరాఠీ పాపకి, మహారాష్ట్రలో జరిగింది ఈ సంఘటన. నాకు తెలిసి ఈ విషయం గురించి చిన్నో పెద్దో ఒక్క యూట్యూబర్ కూడా స్పందించలేదు, ఎందుకంటే మన తెలుగులో దీని గురించి పెద్దగా న్యూస్లు కూడా రాలేదు కాబట్టి.